Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం లేచి దేవుని నామాన్ని మహిమపరుస్తున్న ప్రతి ఒక్క ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్న దేవుని బిడ్డలారా, ప్రతిదినము వాగ్దానం ద్వారా మీరు దీవించబడుతున్నారా, ఆశీర్వదించబడుతున్నారా? మీరందరూ కూడా మేలు పొందుకుంటూ ఉన్నారా? తప్పనిసరిగా దేవుడు ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇవ్వడానికి ఈ వాగ్దానాలన్నీ కూడా ఇస్తూ ఉన్నాడు. మరి ఈ దినం దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు బలమైన వాక్కునిచ్చాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని బాగా ప్రేమిస్తున్నాడంట. శాశ్వతమైన ప్రేమ, ఆ ప్రేమ ఈ రోజు ఉండి రేపు మర్చిపోయే ప్రేమ కాదు, రేపుండి ఎల్లుండి మర్చిపోయే ప్రేమ కాదు. శాశ్వతంగా ఈరోజు ఏ ప్రేమతో ప్రేమిస్తున్నాడో మరణం అయ్యేంత వరకు కూడా అదే ప్రేమ మన పట్ల చూపిస్తానంటున్నాడు. విడువక నీ ఎడల కృప చూపుతున్నాడంట. ప్రతిదినము కూడా నీకు కృప, కృప అంటే ఎన్నిక లేని మనము ఎన్నికైన జనాంగంగా మార్చబడమే కృప, అర్హత లేని మనకు అర్హతనివ్వడమే కృప. అంటే కొంతమంది చెప్తూ ఉంటారు కదా, దీనికి వీళ్ళు అరే వీళ్ళు దీనికి అర్హులు కాదు, ఇది వీళ్ళు చేయలేరు, భలే సాధించారు, భలే చేశారు, భలే లక్కీ అని చెప్పి మనం చెప్తూ ఉంటాం కదా, దానిని కృప అంటారు దేవుని బిడ్డలారా. విడువక నీ ఎడల కృప చూపుతున్నాడంట. ప్రతి దినము కూడా ఆ కృప నీ యొద్దకు పంపుతూనే ఉన్నాడంట దేవాది దేవుడు. కాబట్టి బలమైన వాగ్దానం మనకిస్తూ ఉండగా ప్రేమ యేసే ప్రేమ అయి ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఆయనలో ప్రేమ ఉంది. యేసుకు అర్థం ఏంటంటే ప్రేమ. ప్రేమలో యేసులో ప్రేమ ఉంది, ప్రేమే యేసై ఉన్నాడు కనుక ఎవరిలో యేసై ఉంటాడో, ఎవరిలో యేసుక్రీస్తు ప్రభు ఉంటాడో వారు ప్రేమ మూర్తులుగా భూమి మీద ముందుకు కొనసాగుతారని మనం గ్రహించవచ్చు. ఎందుకంటే ప్రేమ గురించి మనందరికీ తెలుసు. మరి మనుషుల ప్రేమ ఏంటో దేవుని ప్రేమ ఏంటో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటున్నాడు. మనుషులు కూడా ప్రేమిస్తారు, కొద్ది కాలం మాత్రమే మనల్ని ప్రేమించగలరు. తదుపరి ఆ ప్రేమ మన మీద ఉండకపోవచ్చు. కానీ దేవుడు ఆ ఒక్కసారి మనల్ని ప్రేమిస్తే ఆ ప్రేమ శాశ్వతంగా మన మీద నిలిచి ఉంటదనే మాటని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే మనకు బైబిల్లో ప్రేమ గురించి కొన్ని మాటలు ఉంటాయి. ప్రేమ డంబముగా ప్రవర్తించదు, ప్రేమ అమర్యాదగా నడవదు, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ దీర్ఘకాలం సహించును, ప్రేమ దయ చూపించును అనే మాట కొరింథీ పత్రికలో రాయబడి ఉంటాయి. అంటే ప్రేమ ఎవరిలో ఉంటుందో, ప్రేమ కలిగిన వ్యక్తులు ఎలా ఉంటారు అంటే ఎప్పుడు దయ కలిగి వారు నడుచుకుంటారు. ప్రతి ఒక్కరి మీద కనికర పడతారు, అమర్యాదగా నడువరు. అంటే ఇర్రెస్పెక్ట్గా కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు. హేళనాస్పదంగా నిందించడం, దూషించడం, అబద్ధాలు చెప్పడం, ఎగతాళి చేసి మాట్లాడడం, ఇలాగా ఉండరు. నిజమైన ప్రేమ కలిగిన వ్యక్తులు ఎప్పుడు కూడా ప్రేమతో అనేకులను ప్రేమిస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, దీర్ఘకాలం సహిస్తారు. అంటే కొంతమంది కొంతమందిని ఓర్వలేకుంటారు. వాళ్ళు ప్రేమ కలిగిన వ్యక్తులు కాదు అని మనం గ్రహించవచ్చు. అందుకనే ప్రేమ దయ చూపించును, అమర్యాదగా నడవదు, మచ్చర పడదు. అంటే ఒకరు బాగుపడితే ఓర్చుకోలేని మనస్తత్వం కలిగిన వారు చాలామంది ఉంటారు. ఒకరికి మేలు జరిగితే వారిని తట్టుకోలేని వారు కూడా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఇదంతా ప్రేమ లేని వ్యక్తులు. కాబట్టి మనుషుల ప్రేమ కొద్ది కాలమే ఉంటది. యేసయ్య ప్రేమ శాశ్వత కాలం మన మీద నిలబడి ఉంటది. కాబట్టి యేసయ్య మనల్ని ప్రేమించినా, మనం ఆయన ప్రేమలో ఉన్నా అది మనకు ధన్యత. ఎందుకంటే మనుషులు ప్రేమిస్తే అది కొద్దికి వరకే, కానీ యేసయ్య ప్రేమిస్తే అది శాశ్వత కాలం మన మీద నిలిచి ఉంటది. మనకు ఆశీర్వాదాలను, దీవెనలు, మెండైన కృపలనిచ్చి మనల్ని లేవనెత్తుతుంది. కనుక ఈరోజు అదే వాగ్దానం దేవుడు మీకు ఇస్తున్నాడు. మిమ్మల్ని యేసయ్య ప్రేమిస్తున్నాడు, మీ మీద దయ చూపిస్తున్నాడు. ఆయన ఏ విషయంలో మీ మీద మచ్చరపడట్లేదు. ప్రతి విషయంలో మీకు మేలు చేయాలని, మంచి చేయాలని, మిమ్మల్ని ఆశీర్వాద పదంలో నడిపించాలని యేసయ్య కోరుకుంటూ ఉండగా ఆయన ప్రేమలో నిలిచి ఉందాం. ప్రతి విషయంలో కృప కలిగిన వ్యక్తులుగా మనం లేవనెత్తబడదాం. అందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానం వారు సొంతం చేసుకుంటూ ఉన్నారో ఈ వాక్ వచనాలన్నీ కూడా వారి పట్ల నెరవేర్పులోనికి నడిపించయ్యా. ఈ ఉదయకాలపు వాగ్దానం వారికి దీవెనకరంగాను మేలుకరంగాను మార్చండి. ఎంతమందిని మీరు శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నారో వారందరూ ధన్యులుగా, దీవెనకరమైన అర్హులుగా, దీవెనలకు అర్హులుగా, మేలుకు అర్హులుగా వారిని మార్చండి. శాశ్వత కాలం వారి మీద నిలిచి ఉండాలి. నీ కృప వారు పొందుకునే వారిగా, నీ ఆశీర్వాదం వారు పొందుకునే వారిగా వారిని ఒక్కొక్కరిని లేవనెత్తి నీ నామ మహిమార్థంగా ముందుకు కొనసాగించండి. ఈ దినము వారి అక్కర్ల అవసరతలన్నీ మీరు ప్రేమిస్తూ ఉండగా ఆ ప్రేమలో వారి అక్కర్లన్నీ కూడా తీర్చబడుతూ మేలు చేయండి. బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారికి దీవెనలు, శుభములయ్యా. మరి ఎక్కువ దినాలు గడుపునట్లుగా, ఇలాంటివి ఎన్నో జరుపుకున్నట్లుగా వారికి సహాయం చేయండి. ప్రయాణం చేస్తున్న వారికి క్షేమం ఇవ్వండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు, చదువు లేని వారికి జ్ఞానము, జ్ఞాపక శక్తి, వివాహం కాని వారికి వివాహాలు, గర్భఫలం లేని వారికి నూతన క్రియ జరిగించి, అప్పుల బంధకాలు, ఆర్థిక ఇబ్బందులు తొలగించి వారికి ఉన్న సమస్తం దీవెనకరంగా మార్చండి. ఈ ఉదయకాలపు వాగ్దానం వారికి దీవెనకరంగాను, మేలుకరంగాను, ఆశీర్వాదకరంగాను ఉంచమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీకు నచ్చినట్లయితే మీ సొంతం చేసుకుంటూ అనేకులకు షేర్ చేయండి. మంచిగా లైక్ చేస్తూ, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామానికి మహిమకరంగా జీవిద్దాం. Have a blessed day. Amen.